అక్కినేని కుటుంబానికి దిమ్మ తిరిగి షాక్ ఇస్తూ వచ్చేసిన Keerthy Suresh ఆర్భాటం. ఇక Keerthy Suresh వేసుకున్న బట్టలు, తన ఒంటిపైన ఉన్న నగలు 1 కోటి 2 కోట్లు కాదు, ఎన్నో కోట్లు విలువ చేసినవి. ఇదంతా తెలిసి బాలీవుడ్, టాలీవుడ్ వర్గాలు వారు షాక్ అవుతూ వస్తూ ఉన్నారు. తను ఒక నార్మల్ నేను శైలజ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంటూ ఆ తర్వాత మహానటి వంటి బయోపిక్లో నటించి కథకి మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ కనిపించేసిన Keerthy Suresh ఇప్పుడు ఒక స్టార్ స్టాటమ్ని దక్కించుకుంది. అయితే Keerthy Suresh తనకి ఇష్టమైన నగలని వేసుకోవాలి అనుకుంటే అత్తవారు మాత్రం తరతరాలుగా వస్తున్న నగల్ని ధరించాల్సిందే అంటూ పట్టుపడుతూ వచ్చేశారు. ఇక తను ఒక బిజినెస్ మ్యాన్కి చెందిన వ్యక్తిని పెళ్లాడడం విశేషం అంటే తరతరాలు తిన్న తరగని ఆస్తులని ఒక రిచెస్ట్ పర్సన్ని పెళ్లి చేసుకుంటూ వచ్చేసింది. ఇక 15 ఏళ్లుగా ప్రేమాయణం నడుతూ పెళ్లి చేసుకున్న Keerthy Sureshకి సంబంధించిన స్పెషల్ పర్సన్ వివరాలు పక్కన పెడితే తను వేసుకున్న ఎలిగెంట్ నగలపైన అందరూ ఆకర్షిత అవుతూ ఉన్నారు. ఇటీవల శోభిత గోల్డెన్ అవుట్ఫిట్లో తన గోల్డెన్ జ్యువెలరీస్తో అందరినీ ఆకట్టుకున్నట్లు ఇక్కడ Keerthy Suresh red అవుట్ఫిట్లో రెడ్ జ్యువెలరీతో ఆకట్టుకుంటూ వచ్చేసింది. ఇక తను వేసుకున్న అరుదైన నగలు ఎంతో కాలంవి, ఎన్నో తరాలు తరంవి. ఇక అత్తవారింటికి అడుగుపెట్టే కోడలికి స్వయాన అత్తవారు ఇచ్చే నగలు, పెళ్లిలో ఆ నగలు మాత్రమే వేసుకొని పెళ్లాడాలనేది Keerthy Suresh ఇంటి సాంప్రదాయం వేడుకలు. అత్తవారి మాటని తిప్పికొట్టలేక తను కొనుక్కున్న నగలన్నింటినీ పక్కన పెట్టి ఆ నగలనే న్యూ ట్రెండ్లో మార్చుకుంటూ అయితే ఎలిగెంట్గా తయారైన నగలని ధరిస్తూ కనిపించేసింది. ఇక ఆ నగల కోసం ఎంతో ఎమోషనల్ కూడా అవుతూ కనిపించేసింది Keerthy Suresh. వీటిని ఈ తరమే కాదు, నెక్స్ట్ తరంలో కూడా వేయాల్సిందే అంటూ అత్తగారి చేత మాట తీయించుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి అయితే ఎన్నో కోట్లు విలువ చేసే నగలతో దద్దరిల్లిస్తూ ఉంటున్నారు టాలీవుడ్ వర్గాలు వారు. ఇదంతా చూసి బాలీవుడ్ ఒక్కసారిగా వేలెత్తుతూ కనిపిస్తుంది. ఇంతటి క్రేజ్ని, ఇంతటి స్టార్టమ్ని, అలానే బాలీవుడ్ని కూడా తెలుగు వాళ్ళు ఏలేయడం ఏంటి, ఆఖరికి పెళ్ళిల్లో కూడా మనల్ని మించిపోవడం ఏంటి అంటూ కంగు తింటూ ఉన్నారు. ఏది ఏమైనా Keerthy Sureshకి సంబంధించిన పెళ్లి వేడుక ఎంతో రహస్యంగా గోవా డెస్టినేషన్ వెడ్డింగ్లో జరిగిపోయింది. వాటికి సంబంధించిన కొన్ని విజువల్స్తో పాటు తను వేసుకున్న నగల వివరాలు కూడా బయటికి వచ్చేసాయి. మొత్తానికి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.